హాయ్ డియర్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో మీకోసమే చేస్తున్నా. సో తెలంగాణలో పోలీస్ నోటిఫికేషన్ అనేది విడుదల కావడానికి అవకాశం ఉందా లేదా అని అనేక రకాల ఫోన్స్ కాల్స్ వస్తున్నాయి. సో దానికి సంబంధించిన ఒక క్లారిటీ అండ్ ఈ వస్తున్నటువంటి వార్తలు ఎన్నికల స్టంటా లేకుండా నిజాలా అనే దాని మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే పోలీస్ నోటిఫికేషన్ వస్తుంది అనే ఒక వార్త వస్తే ప్రతి ఒక్కరికి గుండెల్లో వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది. అది ఒక రకమైన వైబ్రేషన్. అది ఎట్లుంటుందంటే జలజల ఉంటుంది. అది వస్తుందా రాదా తెలియదు, కానీ వస్తుంది అంటేనే ఒక రకమైన వైబ్రేషన్. లక్షల మంది, 10 లక్షలు 20 లక్షల మంది ప్రిపేర్ అయ్యే నోటిఫికేషన్ కాబట్టి అత్యంత క్రేజీ ఉన్న పోలీస్ నోటిఫికేషన్ తెలంగాణలో 14,000 ఉద్యోగాలు విడుదల చేస్తున్నామని చెప్పేసి అటు డీజీపీ, ఇటు TSLRB, ఇటు గవర్నమెంట్ వివిధ రకాల వార్తల ద్వారా అందరికీ కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. అసలు వస్తుందా రాదా అనే దాని మీద సందిగ్ధత ఉంది. అదేవిధంగా నేను మొన్న రీసెంట్గా పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసి పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, కొంచెం ఏజ్ రిలాక్సేషన్లో కూడా వెసులుబాటు కల్పించాలని చెప్పేసి అడిగినప్పుడు తను మాట్లాడిన మాటలు కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నా. సో మీరు పూర్తిగా వీడియో వింటే ముచ్చట అర్థమవుతుంది. సో నేను మీకు ఈ యొక్క సందిగ్ధత గురించి నేను మీకు క్లారిటీ ఇస్తా అని చెప్పేసి అనుకుంటున్నా. సో మీరు వినే ప్రయత్నం చేయండి. వీడియో మొత్తం నిజంగా అర్థమవుతుంది. మొత్తం వింటే మాత్రమే అర్థమవుతుంది, లేకుంటే మీకు అది ఏం అర్థం కాయే పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒకదానికి ఒక లింక్ ఉంటుంది, మ్యాటర్ చెప్పేది ఒకదానికి ఒకటి సంబంధం ఉంది, సంబంధం లేకుండా లేని ముచ్చట ఏం లేదు. సో ముచ్చట ఏంటంటే నిన్న వచ్చినటువంటి వార్త కావచ్చు, అంతకుముందు రిపీటెడ్గా పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన వస్తున్నటువంటి వార్తలు కావచ్చు, అటు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పట్ల గవర్నమెంటు నిన్న సీఎం గారు స్పందించడం, అశోక్ నగర్లో ఏమవుతుంది, నెక్స్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో ఏం జరుగుతుంది, చదువుకుంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది పూర్తి అవగాహన అనేది లేకుంటే ఏం లేను, నాకు అన్నీ తెలుసు అని ఆయన అనడం, ఉద్యోగ నోటిఫికేషన్లకు 14,000 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి నేను వార్తలు రావడం, సో ఇవన్నీ రిపీటెడ్గా చూస్తూ ఉంటే వీలైన తొందరలోనే నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉందని చెప్పేసి ఒక కలరింగ్ ఇవ్వడమా లేకుండా నిజమా అని చెప్పేసి డౌట్ ఉన్న వాళ్ళకి క్లియరెన్స్ ఏంటిదంటే, ఎస్ 100% నోటిఫికేషన్ రావడానికి గవర్నమెంట్ సిద్ధమవుతుంది. ప్రత్యేకంగా పోలీస్ నోటిఫికేషన్ గురించి మాత్రమే చెప్తున్నా. వివిధ రకాల నోటిఫికేషన్లు కూడా మరి ఇస్తుందా ఇయ్యదా సస్తుందా అనేది దాని ఆ గవర్నమెంట్ యొక్క ఆధారం మీద ఆధారపడి ఉంటుంది. పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు, మనకు అందుతున్న సమాచారం ప్రకారం చెప్తున్నా. సో అందుతున్న సమాచారం మీకు ఇప్పుడు చెప్పబోయే ప్రయత్నం చేస్తా. ఒకవేళ గవర్నమెంట్ కనుక ఇనిషియేట్ తీసుకొని తొందరగా తొందరగా నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటే, ఇప్పుడు ఈ పురపాలక ఎన్నికలకు సంబంధించి ఉన్నది కదా, ఈ పురపాలక ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి ముందే పోలీస్ నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ లేట్ అయితే గవర్నమెంట్ ఇంకా దానికి క్లియరెన్స్ ఇవ్వకుంటే, ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వకుంటే ఇంక నోటిఫికేషన్ రావడానికి ఉన్నటువంటి ఎన్ని ఛాన్సెస్ ఉన్నాయో అవన్నీ చెప్తున్నా. ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, నీకు ఈ వీడియో వింటే నీకు మొత్తం అర్థమైపోతుంది.
ఒకవేళ ఇప్పటికిప్పుడు ఇవ్వాలనుకుంటే పురపాలక ఎన్నికల కంటే ముందే నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అది పురపాలక ఎన్నికలు ఎప్పుడు ఉంటాయంటే ఫిబ్రవరిలో ఉంటాయి. ఫిబ్రవరి జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్లో నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి ఎలక్షన్స్ అయిపోతాయి. ఈ ఎన్నికల కన్నా ముందు పోలీస్ నోటిఫికేషన్ రాలేదు అనుకుంటే ఇక రాదు, తర్వాతనే వస్తుంది. తర్వాత ఎప్పుడు వస్తుంది అంటే సుప్రీంకోర్టులో అండ్ హైకోర్టులో 42% బీసీ వెరిఫికేషన్ అనే రిజర్వేషన్కి సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి కేసు అనేది పెండింగ్ ఉన్నది. ఆ కేసు క్లియరెన్స్ వస్తే కానీ నోటిఫికేషన్ రాదు. ఇది 100% గుర్తుపెట్టుకో. దానికి అది ఎప్పుడు వస్తుంది అంటే సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి కదా, ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రావడానికి ముందు అది క్లియరెన్స్ వస్తుంది. దాని క్లియరెన్స్ రాగానే నోటిఫికేషన్ విడుదల చేసి వాళ్ళు పోలీస్ నోటిఫికేషన్ విడుదల చేసి, పోలీస్ నోటిఫికేషన్ కాదు వివిధ రకాల ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా విడుదల చేసి ఎలక్షన్లకు పోయే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే అది చాలా ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు. ఎందుకంటే ఎలక్షన్స్ అనేవి అవి పార్టీ యొక్క గుర్తుల ద్వారా జరుగుతాయి. సో అన్నది దెబ్బ పడితే ఖచ్చితంగా పార్టీకి దెబ్బ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మన చేయి మన నెత్తిలో పెట్టే ప్రయత్నం చేస్తారు. అదేంటంటే చాలాసార్లు బల్మూరి వెంకటన్న కూడా మాట్లాడడం జరిగింది. 42% బీసీ రిజర్వేషన్ బీసీలకు కావాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. సో ఇప్పుడు 42% రిజర్వేషన్ వద్దు అని అంటే మేము నోటిఫికేషన్ ఎప్పుడే ఇస్తాం అన్నట్టు ఆయన కలరింగ్ ఇచ్చే ప్రయత్నం చేసిండు. కానీ సో సరే వాళ్ళు నయానా భయానా చూస్తే ఒక రకంగా ఏదో ఒక రకంగా కొంచెం పాజిటివ్గా అయితే ఇవ్వాల, రిజర్వేషన్ ఇవ్వాలనే ఆలోచనతోటి మేము ఆపుతున్నామని కొంచెం అయితే సర్ది అయిపోయే ప్రయత్నం చేస్తారు. సో దాన్ని మనం పాజిటివ్గానే తీసుకుందాం. 42% ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు, ఆపుతారని చెప్పేసి మనం కనుక అనుకున్నట్లేదు ఉంటే సో ఇప్పుడు మన చేయి మన నెత్తిలో పెడతారు అన్నట్టు. ఒకవేళ సుప్రీంకోర్టు హైకోర్టు కానీ 42% రిజర్వేషన్ ఇవ్వడం కుదరదు అని చెప్పేసి అన్నది అనుకో, సో దాన్ని పట్టుకుని వచ్చి ఎలక్షన్ కోడ్ ఇచ్చేస్తారు, 42% ఇవ్వడం కుదరలేదు మేము పార్టీ పరంగా ఇస్తాం అని చెప్పేసి అంటాడు. తర్వాత దాన్నే ఆసరా తీసుకుని ఇలా జాబ్ నోటిఫికేషన్స్ కూడా ఇచ్చి ఎన్నికలకు పోయే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి. ఇక రెండవది, ఆర్థిక శాఖ వల్ల పోలీస్ నోటిఫికేషన్ అనేది మధ్యలో ఆగిపోతుంది అని అన్నారు కాబట్టి ఒకవేళ ఆర్థిక శాఖ వీళ్ళకు ఆ నిధులు ఎట్లా కేటాయించాలో అర్థం ఇంకా ఒక సందిగ్ధతలో ఉన్నట్లేదు ఉంటే పూర్తి క్లారిటీ ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడు మళ్ళీ మార్చి ముందు బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. అటు పార్లమెంట్లో జరుగుతాయి, ఇటు అసెంబ్లీలో జరుగుతాయి. ఎప్పుడైనా పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు జరిగిన తర్వాత రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. సో రాష్ట్ర పార్లమెంట్ ఎంత ఇస్తుంది పైసలు వీళ్ళకు, ఏమైనా ఇస్తుంది కదా నయా భయ, ఆ పార్లమెంట్ ఇచ్చే పైసలతోటి అండ్ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించే నిధుల ఆధారంగా ఏ శాఖకి ఎంత కేటాయిస్తాను, ఇప్పుడు రిక్రూట్మెంట్కి ఎంత ఉండాలి, దేనికి ఎంత ఉండాలనే దాని మీద బడ్జెట్ కేటాయించి ఆ బడ్జెట్ సమావేశాలు అయితే ఎప్పుడైతే అయిపోతాయో అప్పుడు మాత్రమే పోలీసు నోటిఫికేషన్ రావడానికి ఆలస్యం అయితే బడ్జెట్ సమావేశాల తర్వాత వస్తుంది పోలీసు నోటిఫికేషన్. ఆలస్యం కాకుండా ఎప్పటికిప్పుడు ఇవ్వాలనుకుంటే ఒకటి పురపాలక ఎన్నికల కన్నా ముందన్న వస్తుంది, లేదంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల కంటే ముందైనా వస్తుంది. సో ఇంతకంటే ఎక్కువగా ఆలోచించి తలకాయ ఖరాబ్ చేసుకోకూడదు. నోటిఫికేషన్ అయితే 2026లో ఖచ్చితంగా రావడానికి రెడీగా ఉంది. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు నీకు నౌకరు వస్తుందా రాదా, నువ్వు రెడీగా ఉన్నావా లేదా సిద్ధమవు. అండ్ ఫైనల్గా ఏజ్ రిలాక్సేషన్ గురించి కనుక మనం మాట్లాడితే, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది చాలా ఇప్పుడు పెద్ద సమస్య కూర్చుంది పోస్ట్ నోటిఫికేషన్లో. సో దాన్ని మనం సాధించాలనుకుంటే ఉన్నటువంటి ముఖ్యమైన పని ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ అయిపోయింది, 2025 అయిపోయింది. వాడు 30 సంవత్సరాలు ఇచ్చినా కూడా ఎవరు ఎలిజిబిలిటీ కారు. చాలామంది అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు అడుగుతుంది ప్రధానంగా ఏంటంటే, ఇప్పుడు రిలాక్సేషన్ ఇస్తే ఎంతమందికి లబ్ధి జరుగుతుంది, ఇవ్వకుంటే ఎంతమందికి ఏదైతుంది దాని మీద అడుగుతారు. సో వాళ్ళు రిలాక్సేషన్ ఇస్తే ఇప్పుడు 36 సంవత్సరాలు ఇస్తే మాత్రమే అందరూ ఎలిజిబుల్ అయ్యేటట్టున్నారు. 36 సంవత్సరాల కోసం మనం ఫైట్ చేయాల్సిన అవకాశం ఉంది. ఆ 36 సంవత్సరాలు ఇచ్చినా కూడా చాలామంది పోతారు. అది పోకుండా ఉండాలంటే జూలై 1వ తారీఖుని ఏజ్ కటాఫ్గా వాళ్ళు నిర్ధారించడం జరిగింది. ఆ జూలై 1వ తారీఖుని తీసేసి జనవరి 1వ తారీఖు మనం ఏజ్ కటాఫ్గా నిర్ణయిస్తే మాత్రమే చాలామందికి ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించే అవకాశం ఉంటుంది. అది ఎట్లా అంటే, ఉదాహరణకు నీకు జూలై 1వ తారీఖు వరకు ఒక వ్యక్తికి 35 సంవత్సరాలు నిండి ఉన్నాయనుకో, అది 30 సంవత్సరాలు నిండి ఉంటే, 30 సంవత్సరాలు దాటకుంటే జూలై 1 తారీఖు వరకు రిలాక్సేషన్ ఇస్తే అతను ఎలిజిబుల్ అవుతాడు. అదే 30 సంవత్సరాల ఒక్కరోజైనా కూడా జూలై 1 తర్వాత కట్ ఆఫ్ ఉండడం వల్ల అతను ఎలిజిబుల్ కాదు. అదే జనవరి 1 తారీఖు ఇస్తే 35 నిండినా కూడా ఇక్కడ 30 నిండడానికి అవకాశం తక్కువ ఉంటుంది. సో తను ఎలిజిబుల్ ఉంటారు. దీనికి సంబంధించి నేను ఒకటి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి చాలామంది అంత డౌట్గా ఉన్నారు. దానికి సంబంధించి ఒక మీకు స్క్రీన్ రికార్డింగ్ లాంటిది ఏజ్ క్యాలిక్యులేషన్లో నేను చేసి చూపిస్తాను. సో ఇదైతే నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ప్రిపేర్గా ఉండండి. ఇక రన్నింగ్ రానోడు రన్నింగు, చదువు రానోడు చదువు. సో అవన్నీ ఇక కత్తులు మీ అన్నీ నూరే ప్రయత్నం చేయండి. గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఏవి కూడా ఇప్పుడు నోటిఫికేషన్ జరగకుండా ఉద్యోగం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ ఆల్ the best.